T-SAT ప్రేక్షకులు అండ్ పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, ఈ ఎపిసోడ్లో మనం ఆగస్ట్ డేట్స్ అండ్ ఇంపార్టెంట్ గురించి డిస్కస్ చేద్దాం. ఆగస్ట్ ఫస్ట్ ముస్లిం మహిళా హక్కుల దినోత్సవం. So why we celebrate August first as Muslim women rights day? ఎందుకంటే సో రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ముస్లిం మహిళల హక్కులను అణిచివేస్తున్నటువంటి ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తూ అమల్లోకి తీసుకొచ్చిన రోజుగా దానికి ఒక ప్రత్యేకత ఉంది. అందుకే మనం ఆగస్టు ఫస్ట్ని ముస్లిం మహిళా హక్కుల దినోత్సవంగా సో పాటిస్తూ ఉన్నాం. మామూలుగా ఒక ముస్లిం పురుషుడు మహిళకు విడాకులు ఇవ్వాలంటే తలాక్ తలాక్ అనే పదం యూజ్ చేస్తారు. అలాగే మహిళలు పురుషులకు విడివ్వాలంటే ఖులా ఖులా అనే పదం యూజ్ చేస్తారు. సో షరియా చట్టం ప్రకారం గత కొద్ది దశాబ్దాలుగా శతాబ్దాలుగా అమలవుతున్న సో దీనివలన చాలామంది పురుషులు మహిళలకు సో అనాలోచితంగా సో అండ్ విడాకులు ఇస్తున్నారనే వర్షన్ ఎప్పటి నుంచో ఉంది కాబట్టి సో దీన్ని రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సాధారణంగా దేశవ్యాప్తంగా తీసుకుంటే మనకి బాల్య వివాహాలు అనేవి సో బీహార్, ఉత్తరప్రదేశ్ అండ్ ఈ నార్త్ బెల్ట్ ఎక్కువ జరుగుతుంటాయి. అండ్ మతాల పరంగా తీసుకుంటే ముస్లింలలో బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో చిన్న వయసులోనే పెళ్లి జరగడం అండ్ పెళ్లి తర్వాత చాలా చిన్న వయసులోనే పిల్లలు కనడం అండ్ కొద్ది రోజుల్లోనే తలాక్ పేరుతో వాళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు కాబట్టి ఎటువంటి నైపుణ్యాలు విద్యార్హత లేని వాళ్ళు పేదరికంలో బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళకు రైట్స్ ఉండాలి, తలాక్ అనేది నిషేధం, విడాకుల్లో కూడా మహిళల ఒపీనియన్స్కు అవకాశం ఉండాల్సిందే అని చెప్తూ కేంద్ర ప్రభుత్వం ట్రిపుల్ తలాక్ రద్దు చేసింది. సో అది అమల్లోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఒకటి కాబట్టి సో దాన్ని మనం ముస్లిం మహిళా హక్కుల దినోత్సవంగా పాటిస్తూ ఉన్నాం. ఇక ముస్లిం హక్కులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మనకి కొన్ని వివాహ పథకాలు కూడా తీసుకొచ్చింది. అదేంటంటే షాదీ షగున్ అనే పథకం తీసుకొచ్చింది. ఏంటి అసలు షాదీ షగున్? ఇది రెండు వేల పదిహేడులో అమలవుతున్న పథకం. ఎవరైతే ముస్ డిగ్రీ చదివిన ముస్లిం యువతులు ఉన్నారో వారి వివాహానికి యాభై వేలు అందిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందే షాదీ షగున్. సాధారణంగా ఈ మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ అక్కడ కొన్ని వివాహ పథకాలు ఉంటాయి. సపోజ్ తెలంగాణకు వస్తే గతంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఉండేది. సో ఇప్పుడు అండ్ నెక్స్ట్ మీరు అస్సాంకి వెళ్తే అరుంధతి యోజన, అండ్ గుజరాత్కి వెళ్తే వాహిలి డిగ్రీ యోజన, ఒడిశాకి వెళ్తే మీకు గతంలో బీజు కన్యారత్న యోజన ఉండేది, ఇప్పుడు సుభద్ర కళ్యాణం అనే పథకం తీసుకొస్తున్నారు. అండ్ ఏపీకి వెళ్తే వైఎస్ఆర్ పెళ్లి కానుక అని ఉండేది, ఇప్పుడు దాని పేర్లు మార్చి ఇంకో పరంగా తీసుకొస్తున్నారు. ఎక్కడైనా వివాహ పథకాలు ఉంటాయి, కానీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకు మాత్రమే ఆ పథకాలు వర్తిస్తాయని చెప్తామన్నమాట. ఎందుకు అసలు వివాహానికి పథకం డబ్బులు ఎందుకు ఇస్తుంది అంటే, ఒకటి బాల్య వివాహాలను అరికట్టడం కోసం, అండ్ రెండోది ప్రసూతి మరణాలు అరికట్టడం కోసం.
ఇప్పుడు చిన్న వయసులోనే పెళ్లి జరిగిందనుకోండి, సో గర్భం వస్తుంది. ఆ గర్భాన్ని మోసే శారీరక పరిపక్వత అమ్మాయికి ఉండదు. కాబట్టి ఆమె ప్రసవం సమయంలో, డెలివరీ సమయంలో చనిపోయే అవకాశం ఉంటుంది. దాన్నే ప్రసూతి మరణం, మదర్స్ మోర్టాలిటీ రేట్ అంటాం. అండ్ రెండోది నవజాత శిశు మరణం. అంటే పుట్టిన వన్ ఇయర్ లోపు, సో ప్రతి వెయ్యి మందికి పుట్టిన వన్ ఇయర్ లోపు చచ్చిపోయిన పిల్లల సంఖ్య, సో అది కూడా ఆపాలి. అండ్ ఫైవ్ ఇయర్స్లో పిల్లల మరణాలు అండ్ జనాభా పెరుగుదల అరికట్టడం, ఇలాంటి సామాజిక లక్ష్యాలు సాధించడం కోసమే సో మనం వివాహానికి డబ్బులు ఇస్తాం. ఇప్పుడు ప్రసూతి మరణానికైనా, నవజాత మరణానికైనా, ఫైవ్ ఇయర్స్లో పిల్లల మరణాలకైనా జనాభా వేగంగా పెరగడానికి కారణం ఏంటి? బాల్య వివాహాలు. సో ఇవి అరికట్టాలంటే ఆ వివాహం జరగకుండా ఉండాలి. అందుకని ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పెళ్లి చేస్తున్నారో డబ్బులు ఇస్తుంది. అంటే ఇండైరెక్ట్గా ఒక్క వివాహాన్ని ఆపడం ద్వారా ఇవన్నీ సామాజిక దురాచారాలు ఆపొచ్చని ప్రభుత్వ ఆలోచన అన్నమాట. ఆగస్టు సెవెంత్ జాతీయ చేనేత దినోత్సవం. మనం మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని రెండు వేల పదిహేనులో జరుపుకున్నాం. సో అప్పట్లో మనకి వరంగల్ జిల్లా నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి రాపోలు ఆనంద భాస్కర్ కృషితో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో మొదటిసారి ఆగస్టు సెవెంత్ని సో జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది. చేనేత వస్త్రాలను ప్రోత్సహించడం అండ్ చేనేత రంగానికి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని ఆదుకోవడం అండ్ చేనేత రంగాన్ని భవిష్యత్ తరాలకు అందించడం అనే లక్ష్యంగా మనం దీన్ని నిర్వహిస్తూ ఉంటాం. అండ్ తెలంగాణ ప్రభుత్వం కూడా గతంలో చేనేత వస్త్రాల ప్రచారం కోసం సీనియర్ టి సమంతను ప్రచారకర్తగా అపాయింట్ చేయడం జరిగింది. అండ్ తెలంగాణలో ఉన్నటువంటి పోచంపల్లి చీరలు అండ్ గద్వాల చీరలు అండ్ సిద్దిపేట గొల్లబొమ్మ చీరలు, సో ఈ మూడింటికి కూడా జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్, భౌగోళిక గుర్తింపు, జిఏ గుర్తింపు అనేది ఉంది. ఏదైనా ఒక వస్తువు ఆకారం, రుచి, నాణ్యత, పరిమాణం, రంగు, వాసన ఆ ప్రాంతానికి మాత్రమే పరిమితమైతే అలాంటి వస్తువులకు జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి లడ్డు, గుంటూరు సన్నమిర్చి, కృష్ణా జిల్లా బంగనపల్లి అండ్ మీరట్ కత్తెర, ఓకేనా. సో ఇట్లా అనేక ఇష్యూస్ ఉన్నాయి కదా, ఇవి ఆ ప్రాంతంలోనే ఫేమస్ అన్నమాట. కొండపల్లి బొమ్మలు. తెలంగాణకు వస్తే మొత్తం పదిహేడు వస్తువులకు జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఉంది. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడవ వస్తువుకు జిఐ గుర్తింపు వచ్చింది. అదే లాక్ బ్యాంగిల్స్, లక్క గాజులు. మొఘలుల కాలం నుంచి ప్ర అమల్లో ఉన్న కళ లక్క గాజులు. రెజిన్ను కొలిమిపై మండించి గాజులు తయారు చేస్తారు. సో ఇది హైదరాబాద్ చార్మినార్ ప్రాంతంలో ఇప్పటికి కూడా రెండు నుంచి మూడు వేల కుటుంబాలు లక్క గాజుల పరిశ్రమపై ఆధారపడుతూ ఉన్నాయి. సో దీనికి భౌగోళిక గుర్తింపు ఉందన్నమాట. సో ఇక తెలంగాణలో పదిహేడు కనుక తీసుకుంటే పోచంపల్లి చీరలు, గద్వాల చీరలు అండ్ తర్వాత వచ్చేసి సిద్దిపేట గులాబమ్మ చీరలు, లక్క గాజులు అండ్ కరీంనగర్ ఫిలిగ్రీ అండ్ వరంగల్ దుర్రీలు అండ్ చేర్యాల పెయింటింగ్స్, నిర్మల్ కొయ్య బొమ్మలు, Nirmal paintings and Nirmal furniture. So ఇలా అనేక రకాల వస్తువులకి భౌగోళిక గుర్తింపు అనేది ఉండడం జరిగింది. సో అలాగే పంతొమ్మిది వందల ఐదు బాలగంగాధర్ తిలక్ స్వదేశీ భావజాలం ఆధారంగా స్వదేశీ ఉద్యమాన్ని ఆగస్టు ఏడున ప్రారంభించాడు. మనకు పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున స్వదేశీ ఉద్యమం స్టార్ట్ అయింది కాబట్టి స్వదేశీ వస్తువులను ప్రోత్సహించడంలో భాగంగా అప్పట్లో బ్రిటిష్ వస్త్రాలను కాల కాలబెట్టి సో స్వదేశీ చేనేత వస్త్రాలను ధరించారు కాబట్టి దాని గుర్తుగా మన ఆగస్టు ఏడును అంటే పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున ప్రారంభమైన స్వదేశీ ఉద్యమాన్ని గుర్తుగా మన రెండు వేల పదిహేను నుంచి ఆగస్టు ఏడును సో జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. అండ్ ఇంకో ప్రత్యేకత, బాలగంగాధర్ తిలక్ పంతొమ్మిది వందల నలభై ఆగస్టు ఒకటిన మరణించాడు. ఆయన సమాధి ముంబైలో ఉంది. ఆయన ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవైలో చచ్చిపోతే ఆయన సమాధికి రెండు వేల పదిహేనులో మనకి స్వరాజ్ ఘాట్ అనే పేరు పెట్టారు. ఎందుకంటే ఆయన నినాదం స్వరాజ్ అన్న జన్మ కాబట్టి. నెక్స్ట్ వన్ ఆగస్ట్ ఎనిమిది క్విట్ ఇండియా డే. పంతొమ్మిది వందల ఐదు జనవరి తొమ్మిదిన గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకు వచ్చాడు. వచ్చి భారతదేశ చరిత్ర మార్చి అనేక ఉద్యమాలు నిర్మించాడు. అందుకే మనం ఆయన దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకు వచ్చిన జనవరి తొమ్మిదిని ప్రవాస భారతీ దివాస్గా నిర్వహిస్తున్నాం. గాంధీజీ నిర్మించిన ఉద్యమాలు కనుక తీసుకుంటే అహ్మదాబాద్ మిల్ స్ట్రైక్, చౌరీ చౌరా సంఘటన, ఇలాంటి దాంతోపాటు మనకి పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం, పంతొమ్మిది వందల ముప్పైలో అండ్ మనకు వచ్చేసి శాసనోల్లంఘన ఉద్యమం అండ్ పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం తీసుకొచ్చారు. క్విట్ ఇండియా ఈ పేరును యూసఫ్ మెహరాలీ అనే వ్యక్తి సూచించాడు. యూసఫ్ మెహరాలీ. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన గాంధీజీ ముంబైలోని గోవాలియా ట్యాంక్ మైదానంలో మాట్లాడుతూ, మీరందరూ ఒక ఉద్యమాన్ని రేపు ప్రారంభించబోతున్నారు ఆగస్టు తొమ్మిదిన. సో దానికోసం నేను ఒక మంత్రాన్ని మీకు చెప్తాను, అది మీ గుండెల్లో దాచిపెట్టుకోండి, అదే do or die అన్నాడు. అంటే సాధించు మరణించు. సాధారణంగా గాంధీజీ ఎప్పుడు శాంతి శాంతి అంటాడు. అలాంటి గాంధీ శాంతి శాంతి అంటేనే అదో రకంగా ఉంటుంది ఉద్యమం. అట్లాంటిది ఆయనే సాధించు లేదా మరణించు అన్నాడు. కాబట్టి ఇంకెంత విప్లవం వస్తుందని భయపడి ఎవ్రీ మేజర్ లీడర్ని బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేశారు. నాయకులందరూ జైళ్ళలో ఉండడంతో ప్రజలు విధ్వంసం సృష్టించారు. అందుకే పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టులో జరిగిన ఈ క్విట్ ఇండియా ఉద్యమానికి మరొక పేరు ఆగస్టు విప్లవం. అయితే ఇద్దరు వ్యక్తులు అజ్ఞాతంలోని విప్లవానికి నాయకత్వం వహించారు. ఆయన అరుణ అసఫ్ అలీ, సో ఆమెనే మనకు హీరోయిన్ ఆఫ్ క్విట్ ఇండియా అంట. అండ్ లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ అతనే హీరో ఆఫ్ క్విట్ ఇండియా అంట. ఆగస్టు పది ప్రపంచ ఇంధన దినోత్సవం. మనకు డీజిల్ ఇంజన్ అనేది ప్రపంచంలో ఒక విప్లవం. డీజిల్ ఇంజన్ అనేక రంగాల్లో విప్లవం తీసుకొచ్చి, అంతెందుకు వ్యవసాయం, వ్యవసాయంలో మనకి ఏ తాము కొట్టేటోళ్ళు అంటే బొక్కెన్ లాంటివి ఇట్లా వేసి పైకి లాగి నీళ్లు లాగేవాళ్ళు. కానీ డీజిల్ వచ్చిన తర్వాత డీజిల్ ఇంజన్లు వచ్చినాయి పల్లెటూళ్ళలో నీళ్లను పైకి లాగడం కోసం. అలాగే వాహనాల తయారీ పెరిగింది, ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది. ఒక రకంగా డీజిల్ ఇంజన్ అనేది ప్రపంచ మనుషుల జీవన ప్రమాణాలను ప్రభావితం చేసింది.
సో సర్ రూడాల్ఫ్ డీజిల్ అనే వ్యక్తి డీజిల్ ఇంజన్ యొక్క ఆవిష్కరణ సో మరియు శిలాజ ఇంధనాల స్థానంలో జీవన ఇంధనాన్ని వాడే అవకాశాన్ని అంచనా వేసిన మొదటి వ్యక్తి. అందుకే నా గౌరవార్థం అనే పుట్టినరోజు ఆగస్టు పది ఏదైతే ఉందో మనం దాన్ని ప్రపంచ జీవన ఇంధన దినోత్సవంగా జరుపుకుంటాం, మరి ప్రపంచ ఇంధన దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ యువజన దినోత్సవం. స్వామి వివేకానంద జయంతి ఏదైతే జనవరి పన్నెండు ఉందో సో దాన్ని మనం ఎప్పటి నుంచో నేషనల్ యూత్ డేగా జరుపుకుంటాం. ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి జరుపుకుంటాం స్వామి వివేకానంద జయంతి దినోత్సవం. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఐక్యరాజ్య సమితి ఏం చేసింది? ఆయన జన్మదినోత్సవాన్ని అంతర్జాతీయ యువజన దినోత్సవం జరుపుతుంది. అంటే ఇప్పుడు జనవరి పన్నెండు నేషనల్ యూత్ డే జరుపుకోవడానికైనా, ఆగస్టు పన్నెండు అంతర్జాతీయ యూత్ డే జరుపుకోవడానికైనా ఒకటే వ్యక్తి కారణం, ఆయనే స్వామి వివేకానంద జన్మదినం. ఆగస్టు పన్నెండు అంతర్జాతీయ అవయవదాన దినోత్సవం. ఎవరైతే బ్రెయిన్ డెడ్తో చనిపోయి సో ఉంటారో, బ్రెయిన్ డెడ్తో ఉంటారో చనిపోవడానికి సిద్ధంగా, వాళ్ళు ఎలాగూ కోలుకోరు కాబట్టి వాళ్ళ అవయవాలని ఇతరులకు అమర్చడమే అవయవదానం. అవయవదానం ఎందుకు ప్రత్యేకత అంటే ప్రపంచంలో చాలామంది అవయవాలు దొరక్క వికలాంగులంగా మిగిలిపోతున్నారు అండ్ కొంతమంది చనిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీస్ లాంటి దొరుకుని చాలామంది చనిపోతున్నారు కూడా. ఒక వ్యక్తి చనిపోయే దశలో ఎలాగో బతకడనుకున్నప్పుడు అవయవాలు వేరే వాళ్ళకి అమర్చడం ద్వారా సో ఒక వ్యక్తి భాగాలను ఇతరులకు అమర్చి సుమారు పది మందిని బతికియచ్చు, పది మంది కొత్త జీవితం ఇవ్వచ్చు. ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలు ఎవరైతే అవయవదానాన్ని చేస్తున్నారో, అంటే అవయవాలు తీసారంటే వ్యక్తి చనిపోతారంటే కదా, వాళ్ళ శవానికి ప్రభుత్వ లాంఛనాల అంత్యక్రియలు జరుగుతున్నాయి. అంటే మన ఎమ్మెల్యేలు ఎంపీలు చనిపోయినప్పుడు తుపాకులు గాల్లో పెట్టి కాల్పులు జరిపి సో ఫైర్ చేసి గౌరవవందనం చేస్తారు కదా, అలా అవయవదానం వ్యక్తి చేసిన వ్యక్తి పార్థివ దేహం ఏదైతే ఉందో సో దానికి ఒడిషా, వెస్ట్ బెంగాల్ ఎప్పటినుంచో సో ప్రభుత్వ లాంఛనాలు అంత్యక్రియలు చేస్తున్నాయి గౌరవార్థం. కొంత కొంత ఆయన చనిపోతూ కొంతమంది జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి. నిన్ననే మనకి సో ఆగస్టు ఎనిమిదో తేదీన ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రభుత్వ లాంఛనాలతో సో మనకి అంత్యక్రియలు జరిపించాలి. దానివల్ల ఆయన చావు కూడా గౌరవం వస్తుంది. దాంతో చాలామంది కూడా ఇన్స్పైర్ అయ్యి ఎలాగూ చనిపోతారు కాబట్టి ఆయనకు కొంచెం గౌరవం అన్న దక్కుతుందని అవయవదానం చేస్తారు. తద్వారా వికలాంగులకు అవయవాలు అమర్చడం కానీ అండ్ చనిపోతున్న వ్యక్తులకు అవయవాలు దొరకడం వల్ల వాళ్ళు బతికించడం కానీ చేయవచ్చు అనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం. యాక్చువల్లీ మనకి పంతొమ్మిది వందల నలభై ఐదు భారత విభజన చట్టం ప్రకారం స్వాతంత్రం లభించింది. భారత్కు ఎందుకు ఆగస్టు పదిహేను రోజే స్వాతంత్రం లభించింది అని చాలామంది ఏమంటారంటే, మనకి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనో తేదీన రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. ఓకేనా? రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు నడిచింది రెండో ప్రపంచ యుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు ముగిసింది ఆగస్టులోనే? యాక్చువల్గా జపాన్, జర్మనీ, ఇటలీ, థాయిలాండ్ ఇవి ఒక గ్రూప్లో ఉండేవి, మిగతా ప్రపంచం ఒక గ్రూప్. నియంతల దేశాలకు ప్రజాస్వామ్య దేశాల మధ్య జరిగిన యుద్ధమే రెండో ప్రపంచ యుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరో తారీఖున సో హీరోషిమా మీద అండ్ ఆగస్టు తొమ్మిదిన నాగసాకి మీద అణుబాంబులు పడ్డాయి. దాంతో ఆగస్టు సో మనకి పదిహేనో తేదీన జపాన్ వచ్చి లొంగిపోయింది. దాంతో సెకండ్ వరల్డ్ వార్ క్లోజ్ అయింది. ఎవరి ముందు లొంగిపోయింది జపాన్? అప్పటి బ్రిటిష్ దళాల సైనిక కమాండర్ సో మనకి లార్డ్ మౌంట్ బాటన్ ముందు లొంగిపోయింది. అంటే రెండో ప్రపంచ యుద్ధానికి ముగింపు పలికిన వ్యక్తి మౌంట్ బాటన్. సో దానికి టూ ఇయర్స్ సెలబ్రేషన్స్ నలభై ఏడులో జరుగుతున్నాయి కాబట్టి సో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారత్కు స్వాతంత్రం ప్రకటించారని చెప్తారు. సో పాకిస్తాన్కి ఒకరోజు ముందు ఆగస్టు పద్నాలుగున స్వాతంత్రం వస్తే మనకు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. అండ్ ఇప్పుడు మనం seventy sixth Republic Day celebration చేసుకోబోతున్నాం త్వరలో. నెక్స్ట్ ఆగస్ట్ నైన్టీన్త్ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. అండ్ ఆగస్ట్ నైన్టీన్త్ మరో ప్రత్యేకత ఉంది, వరల్డ్ హ్యూమనిటేరియన్ డే, అంటే అంతర్జాతీయ మానవతా దినోత్సవం. అంటే హ్యూమనిటేరియన్ ఎయిడ్ అంటాం. అంటే ఇప్పుడు కేరళలో వరదలు వచ్చినాయి వయనాడులో, వాళ్ళకు మనం కొంత సహాయం చేయొచ్చు, బట్టలు పంపడం కానీ, సో బియ్యం పచారీ సరుకులు పంపడం కానీ, లేదా వాళ్ళు దుప్పట్లు, బ్లాంకెట్స్, లేదా వాళ్ళు చిన్న చిన్న టెంట్స్, ఇట్లా మనకి హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు రకాల ఎన్జిఓలు వెళ్తారు కదా, దాన్ని హ్యూమనిటేరియన్ ఎయిడ్ అంటాం, అంటే మానవతా సహాయం. సో మనుషులని కాపాడడం, మనుషుల మధ్య ప్రేమను పెంపొందించడం అండ్ అనాథలు అండ్ అచేతన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడడం అనే లక్ష్యంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దీన్ని కూడా మనం ఆగస్టు నైన్టీన్త్ రోజే నిర్వహిస్తూ ఉంటాం. అండ్ నెక్స్ట్ వన్ ఆగస్ట్ ఇరవై సద్భావన దివాస్. యాక్చువల్లీ భారతదేశంలోనే అతి చిన్న వయసులో ప్రధాని, భారతదేశానికి అతి చిన్న వయసులో ప్రధాని అనే వ్యక్తి ఎవరంటే మనకి రాజీవ్ గాంధీ. జస్ట్ ఆయన ఫార్టీ ఇయర్స్లోనే ప్రధాని అయ్యాడు. ఆయన పుట్టినరోజు ఆగస్టు ఇరవైని మన సద్భావన దివాస్ అంటాం. అండ్ ఆయన చనిపోయిన రోజు మే ఇరవై ఒకటి మనం జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం అంటాం. సో ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన శ్రీలంకకు చెందిన L T T Liberation Tigers of Tamil Eelam అనే సంస్థ జరిపిన దాడుల్లో చనిపోయాడు. సో కాబట్టి ఆయన చనిపోయిన రోజును జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం జరుపుతూ ఉంటాం. నెక్స్ట్ ఆగస్ట్ థర్డ్ సండే ప్రపంచ వృద్ధుల దినోత్సవం. మనకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు నైన్టీన్త్ రోజు, ఆ రోజు థర్డ్ సండే అన్నమాట. సో అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ చేసిన ప్రకటన ఆధారంగా అమెరికన్ కాంగ్రెస్ హౌస్ ఆగస్టు మూడో ఆదివారాన్ని జాతీయ వృద్ధుల దినోత్సవంగా ప్రకటించింది.
అండ్ ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవం. యాక్చువల్గా భారతదేశ జాతీయ క్రీడగా ఇంతవరకు దేన్ని ప్రకటించలేదు. చాలామంది భారత జాతీయ క్రీడ హాకీ అంటారు, కానీ హాకీని ఇంతవరకు ప్రకటించలేదు. పంతొమ్మిది వందల ముప్పై వరకు కబడ్డీ బాగా ఆడేవాళ్ళు. సో అనుకోకుండా బ్రిటిష్ ప్రభుత్వం అప్పుడు కబడ్డీ బ్యాన్ చేసింది. ఎందుకంటే కబడ్డీ పేరుతో యువకులంతా గుంపులు గుంపులుగా సమావేశం కావడం, ఈ కబడ్డీ అంటే ఇప్పట్లాగా షార్ట్లు టీ షర్ట్లు వేసుకుని ఆడడం కాదు కదా, అప్పట్లో లంగోటు పెట్టుకొని ఇట్లా మొత్తం బాడీ అంతా ఎక్స్పోజ్ అయ్యేది. బ్రిటిష్ వాళ్ళకి అది అర్థం కాలేదు. వాళ్ళ నీడని చూసి వాళ్ళు భయపడుతున్న రోజులు అవి. దాంతో వాళ్ళేమనుకున్నారు, ఈ జలియన్ వాళ్ళ బాగ్లాగా సిపాయిల తిరుగుబాటులాగా ఏదో చేయబోతున్నారు వీళ్ళందరూ అని కబడ్డీ బ్యాన్ చేశారు. అప్పుడే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది అమ్స్టర్డామ్ ఒలింపిక్స్లో భారత హాకీకి స్వర్ణ పతకం వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై మధ్యలో పన్నెండు ఒలింపిక్స్ జరిగినాయి. దీనిలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మినహా ప్రతి ఒలింపిక్స్లో భారత్కి ఏదో పతకం వచ్చింది. సో అప్పట్లో ఈ పదకొండు ఒలింపిక్స్లో పన్నెండు ఒలింపిక్స్ జరిగితే పదకొండు పతకాలు వచ్చినాయన్నాం కదా, దానిలో ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, రెండు కాంస్యాలు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో పతకం వస్తే నలభై ఒక సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఒకటి టోక్యో ఒలింపిక్స్లో మళ్ళీ కాంస్యం వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో మళ్ళీ కాంస్యం వచ్చింది. అంటే భారత్కి ఇప్పటివరకు పదమూడు ఒలింపిక్స్ పతకాలు వచ్చినాయి. దానిలో ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, పంతొమ్మిది వందల అరవై రోమ్ ఒలింపిక్స్లో రజతం వచ్చింది. సో మిగతా నలుగురు కాంస్యాలు అన్నమాట. ఓకేనా? అలా భారత హాకీ అత్యున్నత స్థితికి వెళ్ళింది కాబట్టి దానికి పాపులారిటీ ఎక్కువ వచ్చింది. దాంతో దాన్ని జాతీయ క్రీడ అని జనం అనుకున్నారు. సో ఇప్పటికి కూడా ఇండియన్ గవర్నమెంట్ దేన్ని ప్రకటించలేదు. ప్రస్తుతం మన భారత పురుషుల మహిళల హాకీ స్పాన్సర్గా ఒరిస్సా ఉంది. యాక్చువల్గా పంతొమ్మిది వందల ముప్పై రెండు వరకే ముప్పై మూడు వరకే ఉండాలి. రెండు వేల సారీ భారత హాకీ స్పాన్సర్స్గా వాళ్ళు రెండు వేల ఇరవై మూడు వరకే ఉండాలి. కానీ ఇటీవల వచ్చిన కొత్త ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సో రెండు వేల ముప్పై ఆరు వరకు పొడిగించారు. ఎందుకంటే రెండు వేల ముప్పై ఆరులో ఒడిషా వంద సంవత్సరాల ఆవిర్భావ ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి. ఇక ప్రపంచంలో అతిపెద్ద హాకీ స్టేడియం ఒరిస్సాలోని రూర్కేలాలో ఉన్న సో మనకి బిర్సా ముండా హాకీ స్టేడియం రూర్కేలా నగరంలో ఉంది. సో మనకు ప్రముఖ హాకీ క్రీడాకారుడు ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఆరులో భారత హాకీ స్వర్ణం గెలవడంలో కీలక పాత్ర పోషించిన అప్పటి హాకీ కెప్టెన్ సో ధ్యాన్ చంద్ జన్మదినం ఆగస్టు ఇరవై తొమ్మిదిని మనం జాతీయ సో క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. ఒక క్రీడాకారుడి జన్మది హాకీ క్రీడాకారుడి జన్మదినాన్ని మనం క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం కాబట్టి హాకీని జాతీయ క్రీడ అనుకోకండి. భారత్కు ఏ క్రీడ జాతీయ క్రీడగా లేదు. ప్రపంచ తెలుగు భాష అభివృద్ధి దినోత్సవం. సో తెలుగు గ్రాంధిక భాష నుంచి ప్రాచీన భాష నుంచి వ్యవహారిక భాషలకు రావడానికి కారణం గిడుగు రామమూర్తి పంతులు. ఆయనే మనం వ్యవహారిక భాషోద్యమ పితామహుడు అంటాం. ఇక తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా అంటారు. అండ్ తెలుగును దేశ భాషలందు తెలుగు లెస్స అన్నది మన గతంలో శ్రీకృష్ణదేవరాయలు అన్నారు, తనకొండ విల్లభమాత్యుడు వినుకొండ వల్లభమాత్యుడు కూడా అన్నాడు.
మనకి రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో మొత్తం ఇరవై రెండు అధికార భాషలున్నాయి, దానిలో తెలుగు కూడా ఒకటి. అయితే కేంద్ర ప్రభుత్వం సో దేశంలో ఉన్న కొన్ని భాషలను ప్రాచీన భాషలుగా గుర్తించి, అలా దేశంలో ప్రాచీన భాషలు ఆరు ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి తమిళం, ఆ తర్వాత సంస్కృతం, ఆ తర్వాత తెలుగు, కన్నడం, ఆ తర్వాత మలయాళం అండ్ ఒడియా, మొత్తం ఆరు ఉన్నాయి. ఈ ఆరు భాషలు తెలుగు, కన్నడం రెండు భాషలకు ప్రాచీన హోదా రావడానికి కారణం సో మనకు వచ్చేసి కురిక్యాల శాసనం. సో జినవల్లభుడి తమ్ తమ్ముడు ఎవరైతే జినవల్లభుడు ఎవరైతే ఉన్నారో ఆయన వేయించిన శాసనం మనకి కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల దగ్గర ఉంది. సో రాష్ట్రకూటల సామంతులైనటువంటి వేములవాడ చాళుక్యులు ఫస్ట్ బోధన్ రాజధానిగా, తరకొండ వేములవాడ రాజధానిగా, తర్వాత గంగాధర రాజధాని కూడా పాలించారు. ఆ టైంలో కొన్ని శాసనం వేశారు. సో అది ప్రాకృత భాషలో అండ్ తర్వాత వచ్చేసి తెలుగు, కన్నడంలో మూడు భాషల్లో ఉంది. సో ఆ శాసనం ఆధారంగానే తెలుగు, కన్నడానికి ప్రాచీన భాష హోదా లభించడం జరిగింది. సో ఇది ఆగస్టుకు సంబంధించిన తేదీలు, ప్రాముఖ్యతలు. అండ్ మరిన్ని అంశాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you, all the best.